Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మట్టి వినాయకుడిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించండి. పర్యావరణ పరిరక్షణలో ప్రజలు భాగస్వాములు కావాలన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ఉచితంలో బాలారిష్టాలు. ఒరిజినల్ గుర్తింపు కార్డులు ఉంటేనే ఉచిత ప్రయాణానికి అనుమతి. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేక ఇబ్బంది పడ్డ మహిళలు జిరాక్స్ కాపీలను కూడా అనుమతించాలని పలువురు మహిళలు విజ్ఞప్తి. అంబరాన్నంటిన కృష్ణాష్టమి వేడుకలు. జన్మాష్టమి సందర్భంగా చిత్తలూరి వీధి శ్రీకృష్ణ ఆలయంలో భక్తుల కిటకిట. శ్రీకృష్ణ సంకీర్తనలతో నీలవర్ణుడి ఆలయ ప్రాంగణాలు మారుమ్రోగాయి. నంద్యాలలో అన్నదాత సుఖీభవ ట్రాక్టర్ ర్యాలీ. అన్నదాతకు అండగా కూటమి పాలన ఉంటుందన్న ట్రాక్టర్ నడిపి సందడి చేసిన మంత్రి ఫరూక్. యథేచ్ఛగా ఫుట్పాత్ ఆక్రమణ. రోడ్డుపైనే వ్యాపారాలు, వాహనాల వల్ల ప్రజలు ఇబ్బందులు, పట్టించుకోని మున్సిపాలిటీ అధికారులు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, అభిషేకాలు, పూజలు, పోటెత్తిన భక్తులు. వెన్నముద్ద వేలం పాట పోటా పోటీగా ఎనభై ఐదు వేలకు దక్కించుకున్న చంద్రశేఖర్ యాదవ్. ఆళ్లగడ్డలో దురగడ్డ బాలవీరాచారి జయంతి వేడుకలు. శిల్పకళలకు ప్రాణం పోసిన ఆద్యుడు కీర్తిశేషులు దురగడ్డ బాలవీరాచారని ఆయన కుమారుడు దురగడ్డ హరిప్రసాదాచారి వెల్లడి. శ్రీశైలం జలాశయం వద్ద సందర్శకుల రద్దీ. సందడి వాతావరణం, జలాశయానికి వరద ఉధృతి, గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల. ఆళ్లగడ్డ రుద్రవరం మండలం ఆలమూరులో విషాదం. కాడెద్దుల ఒళ్ళు కడిగేందుకు చెరువులోకి వెళ్లిన గోవిందన్నే భాష ఎద్దులు మృతి. వరుస సెలవులు కావడంతో శ్రీశైలం మల్లన్న ఆలయానికి పోటెత్తిన భక్తులు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.